ఈరోజు మనం ఒక జాతకాన్ని పరిశీలించేటప్పుడు ప్రాథమికంగా ఏ అంశాలు చూడాలి? ఇప్పుడు వాస్తవంగా ఒక జాతక చక్రాన్ని మనం పరిశీలిస్తున్నప్పుడు ముందుగా ఏంటంటే లగ్నాన్ని ఎంత ప్రాముఖ్యత ఇస్తామో అలాగే చంద్రుడి నుంచి కూడా ఇతర గ్రహాల యొక్క స్థితులను మనం పరిశీలించాలి. ఇప్పుడు ఒక జాతక చక్రాన్ని మనం చూస్తున్నాం రాశి చార్ట్లో. ఈ రాశి చార్ట్లో ఒక జాతక చక్రాన్ని మనం చూసేటప్పుడు ఈ గ్రహం యొక్క పరిస్థితి లేదా ఈ భావం యొక్క పరిస్థితి ఎలా ఉందనేది ముందుగా మనం పరిశీలించాల్సి వస్తుంది. అంటే ఒక భావంలో ఏ ఏ గ్రహాలు కూర్చొని ఉండి ఈ గ్రహాలు నవాంశలో ఏ ఏ అంశాలను పొందినాయి అని చెప్పి ఒకటి పరిశీలించాలి. అది దైవాంశ, మానవాంశ, రాక్షసాంశ. దీన్ని బట్టి ఏంటంటే మనిషి యొక్క త్రిగుణ స్థితి అనేది తెలుస్తుంది. దైవాంశలో చూసుకున్నాం అనుకోండి సత్వగుణం అని, మానవాంశలో రజోగుణం అని, రాక్షసాంశలో మనకి తమో గుణం అని, ఇట్లాగా గ్రహాలు ఒక్కొక్క గుణాన్ని ఆక్యుపై చేస్తూ ఉంటాయి. అట్లాగే దీని యొక్క పరిస్థితి మళ్ళీ మనం ద్రేకాణ చక్రంలో కూడా పరిశీలించాల్సి వస్తుంది. ఈ ద్రేకాణ చక్రంలో కూడా ఈ గ్రహాలు సౌమ్య ద్రేకాణాల్లో పడ్డాయా, స్త్రీ ద్రేకాణాల్లో పడ్డాయా, అలాగే క్రూర ద్రేకాణాలైనా ఆయుధ ద్రేకాణాలని, పురుష ద్రేకాణాలని, సర్ప ద్రేకాణాలని చెప్పి వీటిలో పడ్డాయా, అదొకటి పరిశీలించాలి. ఆ తర్వాత త్రింశాంశ చక్రంలో దీని యొక్క బలాబలాలను కూడా మనం పరిశీలించాల్సి వస్తుంది. ఇవన్నీ పరిశీలించిన తర్వాత దశాంశలో ఇది ఏ ఏ దిగ్బలాలని పొంది ఉంది అంటే ఇక్కడ మనకి దశాంశ అనగానే మనకి దశ దిక్పాలకులు అనేది యాక్టివేట్ అవుతుంది. అది అలాగా మనకి ఈశాన్యం నుంచి మనకి నైరుతి ఉత్తరం వరకు మనకి ఉంటుంది. ఈశానుడు అని చెప్పేసి, ఆ తర్వాత ఇంద్రుడు అని చెప్పి, ఆ తర్వాత అగ్ని అని చెప్పి, ఆ తర్వాత యముడు అని, ఆ తర్వాత నిరృతి అని, ఆ తర్వాత వరుణుడు అని, తర్వాత వాయువు అని, ఆ తర్వాత కుబేరుడు అని, ఇట్లాగా దేనిని ఆక్యుపై చేస్తుంది ఈ గ్రహం, దాని యొక్క స్థితి ఏంటి, దీన్ని కూడా పరిశీలించాలి. ఇదంతా పరిశీలించిన తర్వాత మనం మళ్ళీ ఏంటంటే ఈ నవాంశలో వచ్చేసరికి ఈ గ్రహానికి కర్ణవాంశలో ఆధిపత్యం ఏమైనా వచ్చిందా, లేకపోతే కరద్రేకాణంలో కరద్రేకాణం యొక్క ఆధిపత్యం ఏమైనా వచ్చిందా, ఇది ఒకటి పరిశీలించాలి. ఇదంతా అయిన తర్వాత అవస్థలు ఉంటాయి మనకి ప్రతి గ్రహానికి. రాశి చక్రంలో ఒక అవస్థలు కనబడతాయి. అట్లాగే సూక్ష్మ అవస్థలు వచ్చేసరికి మనకు నవాంశలో చూడాల్సి వస్తుంది. దీన్ని కూడా మనం పరిశీలించాలి. ఈ అవస్థా జ్ఞానం కంప్లీట్గా ఎప్పుడైతే వస్తుందో ఆ తర్వాత మనిషి యొక్క ఏ దశ నడుస్తుంది, అంతర్దశ ఏం నడుస్తుంది, ప్రత్యంతర్దశ ఏం నడుస్తుంది, ఈ దశల యొక్క అవస్థా స్థితిని కూడా మళ్ళీ మనం పరిశీలించాలి. ఇదంతా పరిశీలించిన తర్వాత మనం ఇప్పుడు ఒక ఫలితాన్ని చూడాల్సి వస్తుంది. ఆ ఫలితం ఏ విధంగా వెళ్తుంది ఏంటని చెప్పేసి ఒక అలైన్మెంట్కి వచ్చిన తర్వాత అప్పుడు మనం ఒక క్లయింట్కి ప్రత్యేకంగా మనం ఏంటంటే ఫలిత విశ్లేషణ చేయటం అనేది సామాన్యంగా జరుగుతుంది. అట్లా కాకుండా కేవలం ఫలానా రాశిలో ఫలానా భావంలో ఒక గ్రహం ఉంది, ఈ విధంగా జరిగిద్దని చెప్పేది మాత్రం కరెక్ట్ కాదు. ఓకే.